మీ పేరు?
మా పేరు రాములు అండి, అక్కన పేరు రాములు, సమ్మంపల్లి మాది, బోయినపల్లి మండలం, సొబ్బ నియోజకవర్గం మాది.
ఓకే.
ఇప్పుడు ఈ ఆటోల వల్ల మాకు ఈ ఫ్రీ బస్ చేసి మహాలక్ష్మి పథకం కింద మాకు ఇప్పుడు బాగా ఆటోలకు చాలా ఇబ్బంది ఉన్నది. వచ్చే రాంగా పొంగ మాకు ఎక్కేవాళ్ళు గంగార కానీ బోయినపల్లి కానీ లోకల్ కానీ ఎక్కేవాళ్ళు. ఇప్పుడు లోకల్ బస్సులు తిరుగుతున్నాయి, మెయిన్ రోడ్స్ బస్సులు తిరుగుతున్నాయి. దానివల్ల మహిళలు ఎవరు ఎక్కడం లేదు. ఇప్పుడు నెలకు పదిహేను వేలు పదిహేను వేలు మీద సంపాదించుకుంటున్నాం మినిమం, ఓ వెయ్యి రూపాయలు పదిహేను వందలు మినిమం. ఆటో కిరాయి, ఫైనాన్స్ కానీ ఇంట్లో కిరాయి కానీ కట్టుకుంటున్నాం. ఇప్పుడు రోజుకు ఐదు వందలు కొట్టడానికి బాగా ఇబ్బంది అవుతుంది మాకు. దీనివల్ల మాకు ఏదైనా ప్రభుత్వం ఏదైనా గుర్తించి మా కోసం ఒక పదిహేను వేలు పింఛన్ లెక్క మాకు కూడా ఇస్తే మాకు మమ్మల్ని ఆదుకునే వారు అవుతారని మా యొక్క రేవంత్ రెడ్డి గారిని ఓటానికి మేము ప్రార్థిస్తున్నాం. ఇది మరి ముఖ్య విషయం.
ఓకే, అయితే ఇప్పుడు నాలుగో తారీఖు నాడు కూడా మీ ఆటో యూనియన్ తరఫున ధర్నా కార్యక్రమం చేపడతామని చెప్పి అన్నారు కదా, మరి ఆ ధర్నాలో ఏం డిమాండ్ చేయబోతున్నారు మీరు?
అవును. ఇప్పుడు ఇదే మాది. ఇప్పుడు రేవంత్ రెడ్డి మా మహిళలకు ఇట్లా ఫ్రీ బస్ ఇచ్చారు, మాకు కూడా ఒక ఆధారం చూపెడితే ఒక పదిహేను వేల రూపాయలు మాకు ఇచ్చి ఇస్తే ఇచ్చినట్టయితే మేము కూడా ఇంత ఏదో పిల్లల స్కూళ్ళకు కానీ ఇప్పుడు ఆటోలకు ఫైనాన్స్ ఉంటుంది మాకు నెలకు ఆరు వేలు ఆటో కట్టుకోవాలి. దీనివల్ల మాకు ఏమైనా ఉపయోగం కలుగుతుందని ఆలోచన చేస్తామని ధర్నా మేము.
ఈ మొత్తం ఆటో యూనియన్లో ఎంతమంది సభ్యులు ఉన్నారు?
ఇక్కడ ఇప్పుడు వేములవాడ లోకల్ అయితే పదిహేను వందలు మా లోకల్ ఆటోలు ఉంటాయి. ఇప్పుడు గంగా రూట్లో ఇరవై ముప్పై అట్లా అవి ఉంటాయి. ఇప్పుడు వాళ్ళకి వస్తే ఇబ్బంది, రాగా వాళ్ళకి వస్తే చెప్తలేరు. మాకు ఏమనంటే ఫ్రీ బస్ ఉందని చెప్తారు, ఆధార్ కార్డు పెట్టుకుని ఇరవై కాదు పది రూపాయలు చెప్తలేరు. మాకు బాగా ఇబ్బంది అవుతుంది మాకు. మాకు ఏదైనా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మాకు ఏదైనా సాయం చేయాలని మేము కోరుతున్నాం.
ఓకే, మీ పేరు?
కరుణాకర్.
కరుణాకర్. ఏ ఊరు?
మాది గంగాధర. గంగాధర దగ్గర మన మళ్ళీ ఏదో అప్పుడు మంచిగానే బతికినాం కానీ ఇప్పుడు ఇక ఈ మహాలక్ష్మి పథకం పెట్టినట్ల అందరము ఇంటికాడ ఉండాల్సి వస్తుంది.
గంగాధర. అచ్చా అచ్చా, ఓకే.
ఉం.
మీ పేరు అన్న?
భార్య పిల్లలు కాకుండా ఇబ్బంది.
రంజిత్ అన్న.
రంజిత్. మన మీది ఏ ఊరు?
నా స్తంభంపల్లి,
స్తంభంపల్లి. మీ ఆటో ఎక్కడి నుంచి ఎక్కడికి కొడతారు?
గంగారు టు బోన్ Boinpally Vemulawada.
Gangadhara to Boinpally, Boinpally Vemulawada. Okay, ఇప్పుడు మహాలక్ష్మి పథకం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది కదా, దాంతో మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా?
అవును, చాలా మేము ఉపాధి కోల్పోయాము. ఆటో కార్మికులందరూ ఉపాధి కోల్పోయి రోడ్డు మీద తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. మాకు ఏంటంటే ముఖ్యంగా ఈ మహాలక్ష్మి పథకం చేయబట్టి ఆడవాళ్ళు అసలు ఎక్కడం లేదు. ఎక్కినా మాకు ఫ్రీ అంటున్నారు. ఫ్రీ బస్సులు పెట్టి మా యొక్క బతుకులను ఆగం చేసుడు తప్ప రేవంత్ రెడ్డి గారు ఏం చేసింది ఏం లేదు. వాళ్ళకు కనీసం సగం రేటు పెట్టినా ఏం కాకపోతుండే, ఏదో వాళ్ళ మహాలక్ష్మి పథకం కింద ఇలా మొత్తం ఫ్రీ చేయడం వల్ల మా యొక్క బతుకులు ఆగమవడం చాలా విచారకరం.
ఏం కావాలని కోరుకుంటారు మరి ప్రభుత్వం నుంచి?
మాకు ఉపాధి ఉంటే సరిపోతుందండి. ఏం కావాలి, మేము ఉచితాలు అడుగుతలేము, ఏం అడుగుతలేము. మాకు ఉపాధి, మా బతుకు మేము బతుకుతున్నాం, మాకు ఉపాధితోటి మేము బతుకుతున్నాం. స్వయం ప్రతిపాదనగా స్వయంగా మేము ఆటో నడుపుకొని బతుకుతున్నాం. ఒకరి దగ్గర పని చేయకుండా చేయకుండా ఒకరు లేకుండా ఎవరిని అడగకుండా చేయకుండా మేము బతుకుతున్నాం. అట్లా బతకనిస్తే చాలు మమ్మల్ని, మాకు ఏం అవసరం లేదండి.
అంటే ఇప్పుడు ఈ మహాలక్ష్మి పథకము బంద్ చేయాలని చెప్పి అనుకుంటారా లేకపోతే?
అది చాలా ఖచ్చితంగా బంద్ చేయాలని చెప్తాను. ఎందుకంటే ఎవరికి తినడానికి తిండి ఉంటే, గింజి ఉండి, వైద్యం వైద్యం విద్య అనేది మెయిన్ ప్రాథమిక అంశం. తర్వాత గూడు, అవి ఇస్తే సరిపోతుంది. అంతే తప్ప ఉచితాలు పెట్టి మనుషుల్ని సోమరిపోతం చేయొద్దు.
అది నేను అనుకుంటున్నాను.
ఈ బండి ఇప్పుడు దాదాపుగా ఎంత లేట్ అవుతుంది అయినా కానీ మన
పొద్దుగాలన పొద్దున ఆరు గంటలకు పెట్టినామంటే ఇంతవరకు ఆటోలు వెళ్తలేవు. బస్సులు వచ్చినాయి, బస్సులు ఎక్కిపోతుర్రు. ఇద్దరు ఇప్పుడు పొద్దుగాల నుంచి పెట్టినప్పుడు ఒక మనిషి కూర్చున్నాడు ఆటోలో. జనం వెళ్తలేరు, ఎవరు ఎక్కుతలేరు, ఫ్రీ బస్కే పోతుర్రు.
అన్న, నా పేరు రవి అండి.
అన్న మీ పేరు? ఏ ఊరే?
మాది అసలు ఊరు నాంపల్లి.
ఆ,
ఇక్కడికి వెళ్ళి సంకెపల్లి దాకా పోతాం, అనపురం, రుద్రారం, సంకెపల్లి.
ఆ,
ఈ బస్సులు అయితే ఎప్పుడైతే వీళ్ళు ఫ్రీ పెట్టిరో అప్పటి నుండి బాగా కష్టాలు వచ్చినాయి.
ఆ, ఆ,
ఒక్కరు ఎక్కుతలేరు బండ్లు. ఇక నడపంగా నడపంగా అంత వంద రూపాయలు కొడతలేము.
ఆ.
ఆ, ఈ డీజిల్కి ఏదో ఫైనాన్స్ కట్టుకుందాం అని అసలు వెళ్తలేవు వెళ్తలేవు.
ఎంతలే మరి ఇప్పుడు నాలుగో తారీఖు నాడు మీ యూనియన్ తరఫున కూడా ఇక్కడ బస్ స్టాండ్ల దగ్గర, డిపో దగ్గర ధర్నా కార్యక్రమం కూడా ఉందని తెలిసింది, నిజమేనా?
ఆ. ఆ.
అన్న మీ పేరు?
నా పేరు ధనుర్ రాజయ్య,
ధనురాజా. ఏ ఊరు?
నాంపల్లి.
నాంపల్లి. నీ ఆటో ఎక్కడి నుంచి ఎట్టు కొడతావు రోజు?
నాంపల్లి తిప్పురం.
ఆ.
ఇది లోకల్ అప్పుడప్పుడు నడుపుతాము, ఓన్లీ నడుపుతాం.
అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము మహాలక్ష్మి పథకం పెట్టింది కదా, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని, దాంతో మరి మీకు ఎట్లా అనిపిస్తుంది?
అవును.